అసలు కిడ్నీ సమస్యలు ఉన్నాయని ఒక జనరల్ టర్మ్ ఒకటి కాయిన్ చేశారు సార్. ఎలాంటి సమస్యలు సార్?
ఒక 8 ఏళ్ళు 5 ఏళ్ళుగా డయాబెటీస్ ఉన్నటువంటి వ్యక్తి వచ్చాడంటే అతని కిడ్నీలతో పాటుగా కళ్ళు పాడవుతున్నాయి, నరాలు పాడవుతున్నాయి, గుండె పాడవుతోంది.
ఏంటి సార్ ఆహార మార్పుల్లో డ్రాస్టికల్గా మారుస్తున్నారా వీళ్ళు? ఎక్కడ జరుగుతుంది?
ఇప్పటిదాకా నేను తీసుకున్న ఆహారం అంతా చాలా తప్పు. ఉదాహరణకి అన్నం తింటున్నారు, అన్నం తినకూడదు. కొన్ని చపాతీలు తింటున్నారు, సో చపాతీలు తినకూడదు. డయాబెటీస్ లేకుండా నేను చేసుకోవాలి అనుకుంటున్నటువంటి ఆ షార్ట్ కట్స్ లాంటి ఏదో అవలంబించే పద్ధతుల్లో సగం పాడైపోతున్నారు.
షార్ట్ కట్స్. ఈ డయాబెటీస్తో పాటు ఇంకా హై బీపీ కూడా ఒకటి చెప్తుంటారు కదా సార్, హై బీపీ కూడా కాంట్రిబ్యూట్ చేస్తుందా కిడ్నీ సమస్యలకు?
40 లోపల ఎవరికైతే బ్లడ్ ప్రెషర్ ఉందో వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు అనారోగ్యంగా ఉన్నట్టే. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి హైపర్ టెన్షన్, హైపర్ టెన్షన్ వాళ్ళకి డయాబెటీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రెండు కలిసి తోడుదొంగలా శరీరాన్ని దోచేస్తూ ఉంటాయి.
సార్ ఈ రెండింటితో పాటు ఇంకేమైనా వేరే సమస్యలు ఏమైనా ఉన్నాయా కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడానికి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు?
ఇప్పుడు కడుపు నొప్పి గ్యాస్ మందులు తీసుకుంటున్న వాళ్ళు చాలా అధికమవుతున్నారు. ఆ తీసుకోకపోతే నాకు గ్యాస్ వస్తుంది అంటే ఈ మందులు వాడితే ఇలా అవుతుంది కాబట్టి మందులు వాడకుండా నేనేమో చేసుకుంటాను అనుకునే ప్రత్యామ్నాయ విధానాలు ఏదైతే ఉంటాయో అవి కొంచెం కష్టపెడుతున్నాయి చాలామందిని కూడా.
ఏం తప్పులు చేస్తున్నారు సార్ వీళ్ళు ముఖ్యంగా మెడిసిన్ విషయంలో? ఏ మెడిసిన్స్ కిడ్నీ?
అంటే గూగుల్లోనో చాట్ జీపీటీలోనో తరచూ చూసుకుంటూ వాళ్ళ సమస్యని భూతద్దంలో పెట్టి చూస్తూ ఇంకా పెద్దగా ఊహించుకున్న వాళ్ళు ఎక్కువ అవుతున్నారు.
ఓకే
తద్వారా మందులు విరివిగా వాడుతున్నారు. షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ కంట్రోల్ పెట్టుకోవాలి అంతేకాకుండా వాళ్ళ యూరిన్లో ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తాయి, వాటి మీద శ్రద్ధ లేదు.
సార్, తెలంగాణలో ముఖ్యంగా తెలంగాణ టాప్లో ఉంది కిడ్నీ ప్రాబ్లమ్స్ విషయంలో అని అంటున్నారు. ఏ కారణాలు గమనిస్తున్నారు సార్? ఇవే కారణాలైనా అంటే బీపీ, డయాబెటీస్ అండ్ ఈ మందులైనా ఇంకేమైనా ఉన్నాయి సార్?
డయాబెటీస్కి చేసిన సర్వేలో కూడా భారతదేశం మొత్తంలో తెలంగాణ నెంబర్ 1గా ఉంది.
ఓకే.
ఫ్లోరోసిస్ అధికంగా ఉన్నటువంటి ఏ ప్రదేశాలలో ఇవి కాస్త కనిపించడము, కిడ్నీ ఫెయిల్ అయిన డయాలసిస్ చేసుకుంటున్న వాళ్ళు మన భారతదేశంలో 10% మంది కేవలం కిడ్నీ రాళ్ల వల్ల పాడైన వాళ్ళే ఉన్నారు.
ఓకే. ఒకవేళ ఇప్పుడు డయాబెటీస్ అండ్ బీపీ ఉన్నాయి, కిడ్నీ ప్రాబ్లం ఉంది అని తెలుసుకోవడానికి ఏ టెస్ట్లు, బేసిక్ టెస్ట్లు ఏవి అవసరం అవుతాయి?
బీపీ ఉందని తెలిసిన రోజైనా లేదా డయాబెటీస్ వచ్చిందని తెలుసుకున్న రోజైనా మీరు ఒక సంపూర్ణంగా మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక కంప్లీట్ హెల్త్ చెకప్ చేయించుకోండి.
డయాబెటీస్ సార్.
పాతకాలం వాళ్ళు 20 ఏళ్ళు, 30 ఏళ్ళుగా, 40 ఏళ్ళుగా డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఒక పద్ధతి క్రమశిక్షణకి అలవాటు పడిన వాళ్ళు.
ఒకవేళ కిడ్నీ ప్రాబ్లమ్స్ కనిపిస్తుంది సార్, ఒకవేళ కిడ్నీ ఫెయిల్యూర్ ఉందా అవుతోందని తెలుస్తున్నా కానీ ఒకవేళ మనము ఎట్లాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి, లైఫ్ని ఎట్లా మేనేజ్ చేయొచ్చు?
కిడ్నీ జబ్బు వచ్చిన రోజు నుంచి మీరు చాలా మంచి అలవాట్లను పెంపొందించుకోండి, జాగ్రత్తగా మందులు వాడుకోండి. నాకు 10-15 ఏళ్ళుగా డయాబెటీస్ ఉంది కానీ కిడ్నీ పరీక్ష చేసుకో నాకు ఎవరూ చెప్పలేదని చెప్తున్న పేషెంట్స్ ఎక్కువ అవుతున్నారు.
ఏ తప్పులు చేయకుండా ఉంటే కిడ్నీలు సేఫ్గా ఉంటాయని చెప్తారు సార్?
<laughs> టు ఎర్ is human అన్నారు. అంటే తప్పు చేయకుండా మనిషి ఉండడం సాధ్యం కాదు.